హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేను ఈరోజు ఈవినింగ్ మార్కెట్కి వెళ్ళే టైంలో మా ఇంటి పక్కన చిన్న శారీస్ షాప్ ఉందన్నమాట. శారీస్ షాప్ ఉంది. అక్కడికి వెళ్ళి కొన్ని ఏమైనా ఉన్నాయేమో వెరైటీస్ చూద్దామని నేను, మా ఇంటి పక్కన అక్క, అలానే మా ఫ్రెండ్ ముగ్గురం కలిసి వెళ్ళామన్నమాట. అక్కడ శారీస్ చాలా తక్కువ రేట్లో ఉంది. చూడండి, నేను పట్టుకున్న శారీ ఓన్లీ 150 రూపీస్ అంట. ఎంత బాగుంది కదా. ఓన్లీ లోయెస్ట్ ప్రైజెస్ శారీస్ అన్నమాట ఇక్కడ ఉన్నాయన్నీ. మీకు చూపిస్తాను చూడండి ఎలాంటి మోడల్స్ ఉన్నాయో. చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను పట్టుకున్న ఎల్లో శారీ 150 అంట. విత్ బ్లౌజ్ పీసెస్ కూడా లోపల రన్నింగ్ బ్లౌజెస్ వస్తాయంట. ఇప్పుడు ఇంకొక అక్క, మా అక్క పట్టుకున్న శారీనేమో 350 అంట. బాగుంది కదా, చాలా బాగుంది. ఇంకా కొన్ని మోడల్ శారీస్ కూడా చూపిస్తాం మేడం అంటున్నారు వాళ్ళు. ఇంకా చూపిస్తున్నారు, ఇవన్నీ 100 రూపీస్ శారీస్ మేడం అని చూపిస్తున్నారు అతను. వాటికి ప్రతి ఒక్క దానికి జార్జెట్ శారీస్ అంట, బ్లౌజ్ పీసెస్తో సహా ఉన్నాయన్నమాట. ఏ శారీ కొన్నా వాటికి బ్లౌజ్ పీసెస్ వస్తాయి. అట్లనే డ్రెస్సెస్, లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకోవాలనుకునే వాళ్ళకి కూడా కట్ పీసెస్ శారీస్ కూడా చాలా తక్కువ రేట్లో 50 రూపీస్ నుంచి ఉన్నాయన్నమాట. కట్ శారీస్ అంటారు కదా, అవి ఓన్లీ 50 రూపీస్. చాలా మంది రష్ ఉన్నారన్నమాట. ఇందులో ఎవరు ఉంటారు ఎవరు ఉండర్లే అనుకుంటే చాలా మంది రష్ తోటి ఉన్నారు. బాగున్నాయి, చాలా కొత్త కొత్త వెరైటీస్ ఉన్నాయన్నమాట. Blouse pieces and falls and lining pieces అన్నీ ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఇంకా మా ఇంటి పక్కన అక్క శారీస్ బాగున్నాయి చూసుకుందాం తీసుకుందాం అని అంటే ఇంక చాలా వెరైటీస్ చూస్తున్నాం. నేను తీసుకునే అన్నీ కూడా చూపిస్తాను. ఇప్పుడు చూపిస్తున్న బ్లూ కలర్ శారీ అంట ఓన్లీ 150 రూపీస్ అంట. ఎంత బాగుంది చూడండి. యాక్చువల్గా ఇలాంటివి లాంగ్ ఫ్రాక్ కుట్టించుకుంటే చాలా బాగుంటాయి కదా. ఇందులో 4-5 కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇందులో గ్రీన్ కలర్ ఒకటి, navy blue and pink colour. ఇవి ఏ శారీ అయినా 150 అంట, ఓన్లీ 150 రూపీస్ అంట. ఎంత బాగుంది కదా ఫ్రెండ్స్, నాకు తెలియదు అన్నమాట ఇన్ని రోజులు. ఇప్పుడు పట్టుకున్న ఎల్లో శారీ కూడా 150 అంట. చూడండి ఎంత బాగుంది, చాలా బాగున్నాయి కదా. నాకు తెలియదు అన్నమాట ఇన్ని రోజులు ఇక్కడ షాప్ ఉందని. నేను చాలా తీసుకున్నాను, చూపిస్తాను లాస్ట్లో. అవన్నీ పేరప్ చేసి కూడా చూపిస్తాను, మీకు నచ్చితే మీరు కూడా చూడండి. ఇంకా ఎలాంటి శారీస్ తీసుకున్నానో చూపిస్తాను, ఆగండి. ఇంకా ఆ ఓనర్ అంకుల్ అంటున్నారు కదా, మీరు వీడియో తీస్తున్నారు కదా మేడం, మీకు ఇంకా చాలా కొత్త కలెక్షన్ చూపిస్తాను ఆగండి, మీరు వీడియోస్ చేస్తా అన్నారు కదా, చేయండి మేడం. మీకు ఇప్పుడు అక్క పట్టుకున్న గ్రీన్ కలర్ శారీ ఓన్లీ 200 అంట విత్ బ్లౌజ్ పీస్. అక్క చేతిలో ఉన్న శారీ కూడా 200. ఏ శారీ అయినా 200, 300, 400 బిలోనే ఉన్నాయి. ఇంకా ఏది ఎక్కువ ప్రైస్లోనే లేదు. చాలా తక్కువ బడ్జెట్లో ఉన్న శారీస్ అన్నమాట ఇవన్నీ. మార్కెట్కి వెళ్ళే టైంలో వెళ్ళి చూద్దామంటే ఇంకా వెళ్ళి చూస్తున్నాం. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు నేను పట్టుకున్న శారీ 200 అన్నమాట. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, ఇంకొన్ని వెరైటీస్ కూడా ఉన్నాయంట. తను చూపిస్తాను మేడం, మీరు వీడియో తీసుకోండి అంటున్నారు. మంచిగా వీడియో తీస్తుంటే కూడా ఎంకరేజ్ చేస్తున్నారు అన్నమాట. ఇంకా నాకు ఈ 2 శారీస్ బాగా నచ్చింది. 150 రూపీస్ శారీస్ ఫ్రాక్ కుట్టించుకోవచ్చు అని ఇంకా మంచిగా నచ్చింది అనమాట. ఈ 2 కలర్స్ నేను తీసుకున్నాను. ఇవి కూడా పేరప్ చేసి మీకు చూపిస్తాను. నేను దీనికి ఒక లాంగ్ వీడియో తీద్దాం అనుకుంటున్నాను, మీరు చూడండి, మీకు నచ్చితే చూడండి అందరూ.
వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కావాలంటే మీకు చెప్పండి. కాంటాక్ట్ వీళ్ళు ఆన్లైన్లో కూడా పంపిస్తారంట. క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఆప్షన్ ఉంటుందంట. ఇంకా మీకు కావాలంటే వాళ్ళ నెంబర్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తాను కామెంట్ బాక్స్లో. ఇంకా నేను వెళ్ళి వెతుకుతున్నాను అనమాట. 200 రూపీస్ శారీస్ చాలా తక్కువ రేట్లో ఉన్నాయంటే ఇంకా అన్నీ వెతుకుతున్నాను. నాకు నచ్చినవి అన్నీ చూస్తూ ఉన్నా. అన్నీ చూసి అన్నీ కింది వేస్తున్నాను అనమాట, ఏవేవి నచ్చినాయి ఏంటి అని. ఇంకా మా పాప కూడా ఏదో పట్టుకుంటుంది, అమ్మ నాకు ఇది ఇప్పి అమ్మ అని. చూడండి ఎంత బాగున్నాయి కదా. అన్ని కట్ పీసెస్ శారీస్ కూడా ఉన్నాయంట. అంటే ప్లెయిన్ శారీస్ కూడా చాలా తక్కువ బడ్జెట్. ప్లెయిన్ శారీస్ నాకు చాలా బాగా నచ్చింది. ఇప్పుడు పట్టుకున్న బ్రౌన్ కలర్ శారీస్ అవి కట్ పీసెస్ శారీస్ అంట. అవి 50 రూపీస్ ఈచ్ వన్ అంట.
ఇది పార్టీ వేర్‌కి బావుంటది.
3 మీటర్స్ వస్తాయంట. బాగుంది కదా. నాకు బ్రౌన్ కలర్ అంటే నా ఫేస్కి సెట్ అవ్వదేమో అనేసి నేను పక్కన పెట్టేసిన. ఇలాంటి కలర్లో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయంట. అవి ప్లెయిన్ శారీ లాగా కూడా మనం 2 పీసెస్ని శారీ లాగా కూడా చేసుకోవచ్చు. అది కూడా ఓన్లీ 50 రూపీస్ అంట. ఇందులో ఆయన చూపిస్తుండు, అందులో చాలా కలర్స్ ఉన్నాయి మేడం చూసుకోండి, మీకు నచ్చిన కలర్ ఏమేమి కావాలో చూసుకోండి మేడం అని అంటున్నారు పక్కన అన్నయ్య. ఇంకా నాకు ఇంకొన్ని వెరైటీ మోడల్స్ కూడా చూసాను.
హ్మ్.
వీటి మీద బ్లౌజెస్ కూడా వస్తాయంట, రన్నింగ్ బ్లౌజెస్. అంటే 6 మీటర్స్ ఉందంట శారీ మొత్తం.
ఇట్లాంటిది అది అక్కడ కూడా ఉంది చూడు పైన.
వాళ్ళు చెప్తున్నారన్నమాట. చాలా బాగున్నాయి. ఇంకా పైన కొత్త కొత్త కలెక్షన్స్ ఉన్నాయి చూడండి, కొత్త కొత్త వెరైటీస్ కూడా ఉన్నాయి, మీకు నచ్చిన మోడల్ ఏమైనా ఉంటే చూసుకోండి అని చూపిస్తున్నారు.
పింక్ ఏమో. ఇక్కడ ఇక్కడ. ఆ! అది కూడా బావుంది. ఆ! తీసుకో.
ఇంకొన్ని వెరైటీ అసలు నాకు తెలియదు అన్నమాట. ఇంత దగ్గరలో నేను ఎప్పుడు ఇక్కడే ఉంటాను, బట్ ఇక్కడ శారీస్ పడ్డాయని నాకు తెలియదు. ఇప్పుడు నేను పట్టుకున్న శారీ 100 రూపీస్ అంట, విత్ బ్లౌజ్ పీస్తో సహా వస్తుంది. 100 రూపీస్ శారీస్ అంట అవి. చూడండి ఎట్లా ఏరుకుంటున్నాను నేను శారీస్ అన్నీ తక్కువ రేట్లో ఉందని. ఇది 150 రూపీస్ అనమాట. ఈ బ్లూ కలర్ శారీ చూపించాను కదా, అది 150. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. ఇందులో ఇవి ఫ్రాక్ కుట్టించుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇవి ఒక్క శారీ తీసుకుంటే మామ్ అండ్ డాటర్ ఇద్దరికి ఫ్రాక్స్ అనేది మస్తు ఉంటుంది. నాకు బాగా నచ్చింది. అందులో ఒక బ్లూ కలర్ కూడా నేను తీసుకున్నాను, నాకు బాగుంటుంది, పాపకు కూడా బాగుంటుంది అనేసి తీసుకున్నా. ఇంకొన్ని శారీస్ చూస్తున్నా. మా ఇంటి పక్కన అక్కకి సెలెక్ట్ చేయి, నువ్వు నాకు మంచి శారీస్ సెలెక్ట్ చేయి అంటే ఇంకా ఆమె కోసం చూస్తున్నా అనమాట, ఇలాంటి శారీస్ బాగుంటాయా అనేసి. ఇంకా ఆయన చూపిస్తున్నాడు, మేడం ఇవి ఏ శారీ అయినా 250 రూపీస్ మేడం చూడండి బాగుంటాయి అని చెప్పి చూపిస్తున్నారు అతను. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి మేడం, మీకు నచ్చినాయి. ఇంకా ఎవ్రీ 2 డేస్కి అంత న్యూ స్టాక్ వస్తుంటుంది అంట వీళ్ళకి. ఎవ్రీ 2 డేస్కి కొత్త కొత్త స్టాక్స్ అనేది వస్తుంటాయంట. ఇవి జార్జెట్ శారీ అంటే డైలీ వేర్ కట్టుకునే వాళ్ళకి బాగుంటుంది అనేసి జార్జెట్. ఇప్పుడు నేను చూస్తున్న శారీలు అన్నీ 150 అనమాట. ఇందులో ఉన్న ప్రతి ఒక్క శారీ 150. ఇంకా ఆయన చూపించే శారీ మాత్రం 250 నుంచి 350 లోపల ఉంది. ఇప్పుడు ఈయన చూపించే శారీ 300 అంట. ఇప్పుడు చూపిస్తుంది మా అక్కకి బాగా నచ్చింది, మా ఇంటి పక్కన అక్కకి బాగా నచ్చింది, తను తీసుకుంటుంది ఈ శారీ. ఇందులో కలర్స్ కూడా చాలా కలర్స్ ఉన్నాయి, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
ఈ శారీ కూడా 250 అన్నమాట. ఇప్పుడు గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది కదా, అది కూడా 250. ఇంకొన్ని శారీస్ అనేది మంచి మంచి ప్యాటర్న్లో ఉన్నాయన్నమాట. బ్లౌజ్ పీసెస్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. మంచి మంచి ట్రెండింగ్లో ఉన్న శారీస్ కూడా అతను చూపిస్తున్నారు. ప్లెయిన్ శారీస్లో కూడా variety variety designs and variety model saris కూడా చూపిస్తున్నారు. అవి కూడా ఓన్లీ తక్కువ బడ్జెట్లో ఉన్నాయి, 200 బిలోనే ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు 2 షేడ్స్ శారీస్ అంటారు కదా, ఒక శారీకి 2 కలర్ షేడ్స్ ప్లెయిన్ శారీస్కి, అవి కూడా అవైలబుల్లో ఉన్నాయి. నేను వీడియో ఇంకా తీయలేదు, షాప్లో రష్ అనేది ఎక్కువ ఉండేసరికి నేను వీడియో ఏం చేయలేదన్నమాట.
పాప నువ్వు జరుగు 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 జరుగు.
ఇది మా ఇంటి పక్కన అక్క 2 శారీస్ తీసుకున్నారు. ఇందులో కలర్స్ చూపిస్తున్నారు. 300 రూపీస్ అంట, అవి బాగున్నాయి. ఇంకా మనం ఎక్కువ శారీస్ తీసుకుంటే తను కాస్ట్ అనేది లిమిటెడ్ అంటే తగ్గిస్తాం మేడం అని కూడా చెప్పారు. ఇంకా నేను ఇటు శారీస్ చూసుకుంటా వీడియో తీయలేకపోయాను. ఇంకొన్ని శారీస్ అనేది చూస్తున్నా, మీకు నచ్చితే చెప్పండి. మీకు ఇది అడ్రస్ కూడా ఎక్కడో చెప్తాను. వీళ్ళు ఆన్లైన్లో కూడా బిజినెస్ స్టార్ట్ చేశారంట రీసెంట్గా 1 మంత్ నుంచి. వీళ్ళు ఆన్లైన్లో కూడా తీసుకుంటారట, అదే ఆన్లైన్లో కూడా పంపిస్తారంట. ఇంకా చూస్తున్నా అండి నాకు ఎలాంటి శారీస్ నచ్చుతాయి అనేది. నేను లాస్ట్కి ఏమేమి తీసుకున్నానో కూడా మీకు వీడియో చేసి చూపిస్తాను. మా ఇంటి పక్కన అక్క బిల్ చేపిస్తున్నాను. నేను మా అక్క వాళ్ళందరం ఏమేమి శారీస్ తీసుకున్నామో అన్నీ బిల్ చేపిస్తున్నాము. మా అక్క 3 శారీస్ తీసుకుంది, ఇంకా నేను ఒక 3 శారీస్ తీసుకున్నాను. ఇంకా కొన్ని శారీస్ ఏమో ఇంకా రేపు వచ్చి తీసుకుందాంలే, ఇంకా ఇప్పుడు మనీ తీసుకురాలేదు కదా అనేసి ఇంకా వెళ్తున్నాం అన్నమాట. ఇంకొన్ని శారీస్ అనేది చూస్తున్నాం. ఈ శారీ కూడా 300 అన్నమాట. ఎంత బాగుంది కదా, 300లో ఇలాంటి శారీ వస్తుందా మరి. ఇప్పుడు చూపించే శారీ ఇది 450 రూపీస్ అంట. ఇది కూడా తీసుకున్నాం అన్నమాట. మా ఫ్రెండ్ తీసుకుంది ఈ శారీ. ఈ శారీ 550 రూపీస్ అంట. బార్డర్లెస్ మంచిగా ఉంది కదా.